టిడిపి వైసీపీని వీడి సిపిఐలోకి చేరిక. తలుపుల మండల పరిధిలోని ఉబ్బరవాండ్లపల్లి గ్రామానికి చెందిన టీడీపీ వైసీపీని కార్యకర్తలు పదకొండు మంది భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐలోకి చేరిక. వారికి సాధారణంగా దళిత హక్కుల పోరాట సమితి అంజిన్ బాబు, సిపిఐ మండల కార్యదర్శి జగిలి ఈశ్వరయ్య ఆహ్వానించి పార్టీ కుండవాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకులు బట్రేపల్లి వెంకటనారాయణ, మండల సహాయ కార్యదర్శి సిద్ధయ్య, ఖాదర్ బాషా పలువురు పాల్గొన్నారు.
రా, ఇతనికి చేయండి. రఘురాములకి ఒకటి.
తలుపుల తలుపుల పంచాయతీలో ఉబ్బరవాండ్లపల్లి సంబంధించిన ఆ పల్లిలో ఈరోజు పదకొండు మంది పార్టీలోకి చేరడం చాలా సంతోషంగా ఉంది. ఇంతకు మునుపు కూడా ఏది అధికారంలోకి వస్తే ఆ ఆ పార్టీకి అంతకుముందు కూడా వాళ్ళు నమ్ముకునే పార్టీకి ఓట్లు వేసిన పార్టీని ఖచ్చితంగా గెలుపు ఖాయమని ఇంతకుముందు కూడా చెప్తున్నారు ఎంతోమంది. అయినా ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళ కష్టం తప్ప వాళ్ళకు సుఖం అనేది చరిత్రలో ఎందరూ దొరకలే ఎవరికే కానీ. కానీ వాళ్ళేమో ఓట్లు వేయించుకొని వాళ్ళేమో సస్యశ్యామలుగా భారీగా వాళ్ళు మంచి స్థాయికి ఎదుగుతున్నారు. ఈరోజు వాళ్ళేమో చిన్న చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి నుంచి చిన్న స్థాయికి కూడా వెళ్ళిపోయారు. ఇప్పుడు కూడా ఏదన్నా అడపదడప ఏదన్నా సాయం చేస్తారంటే వాళ్ళు మళ్ళీ బలమైన దగ్గరికి పోవాలా, వాడు మళ్ళీ అక్కడ చెప్పాలా, లేదంటే స్టేషన్లో ఏదైనా జరగాలంటే వాడిని పట్టుకొచ్చుకోవాలా. ఈ సమస్యలు ఉన్నాయి. కానీ మేము నిరంతరము పేదల తరపున ఇళ్ల స్థలాలు కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీసులు కావచ్చు, ఒక స్టేషన్లో కావచ్చు, ఏ సమస్య వచ్చినా మా సొంత సమస్య మాదిరే మేము మేము వాళ్ళ ముందర ఉండి వాళ్ళ సమస్యలను తీరుస్తామని మేము ఈరోజు పార్టీలో చేరిన దానికి మేము వాళ్ళకి ఏ సమస్య లేకుండా చేస్తామనేది మేము ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మండలంలో సిపిఐ పార్టీలో జాయిన్ చే అయినందుకు, ఉబ్బరవాళ్ళపల్లి నుంచి జాయిన్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. అందులో ఇక్కడ వచ్చినటువంటి ఆడోళ్ళు, మగోళ్ళు అందరూ కూడా ఉత్సాహంగా సిపిఐ పార్టీలో చేరడము చాలా సంతోషంగా ఉంది. ఇంకా గ్రామ గ్రామాల నుంచి కృషి చేసి అందరినీ కూడా ఒక సిపిఐలో జాయిన్ అయ్యి సిద్ధాంతాలు చెప్పి ఇంకా చాలా మందిని తీసుకొని వస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు మండల కన్వీనర్ ఎల్వి మన ఈ జగిలి ఈశ్వరయ్య గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
అంటే మాకు
ముందు బలగము మా ఊరికి ఏది లేదు. ఏదైనా వచ్చినా కూడా సమస్యలు మాకు సరిదిద్దలేరు. మండలానికి కూడా మాకు సరిదిద్దలేరు. మాకు ఏదైనా బీదలకు మాకు కొంత ఏదైనా స్థలాలకు చేసే ఏ ప్రభుత్వం లేదు. దయచేసి ఈ ప్రభుత్వం గట్టిగా నిలబడి మాకు చేస్తుందని కృషితో మేము ఈ పార్టీ జాయిన్ అయినాం.